హాయ్, ఈరోజు ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఒక వ్యక్తి సముద్రం గుండా నడుచుకుంటూ వెళ్తుంటాడు. నడుచుకుంటూ వెళ్తుంటే తనకు ఒక సంచి దొరుకుతుంది. ఆ సంచిలో మట్టి ఉండలు ఉంటాయి. ఒక 100 మట్టి ఉండలు అలా ఉంటాయి. సో బరువైనా కూడా ఆ సంచిని మోసుకుంటూ నడుచుకుంటూ వెళ్తాడు. మనం ఊరికే నడుస్తామా? నడుచుకుంటూ వెళ్ళకుంటా ఏదో ఒక తన్నుకుంటూ వెళ్ళడం కానీ, ఏదో అటు ఇటు చూసుకుంటా చేతిలో ఉన్న విసిరేసుకుంటూ వెళ్తాం కదా. సో సేమ్ ఆ వ్యక్తి కూడా ఇక్కడ అలానే చేస్తాడు. తన సంచిలో ఉన్న మట్టి ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకొని సముద్రంలోకి విసిరేస్తూ ఉంటాడు. అలా ఒక 50-60 విసిరేసిన తర్వాత తన చేతిలో ఉన్న ఒక మట్టి ఉండ కింద జారి పడుతుంది, తన కాలి దగ్గర పడుతుంది. తన కాలి దగ్గర పడగానే ఆ మట్టి ఉండ పగిలి దాంట్లో నుంచి ఒక మణి వస్తుంది. అంటే ఒక వజ్రం లాంటిది తలతలా మెరుచుకుంటూ వస్తుంది. అతను చూసి షాక్ అవుతాడు. షాక్ అయిన తర్వాత అతనికి అనిపిస్తుంది, అయ్యో నిజంగా ఇందులో ఇన్ని ఉండలు నేను వేస్ట్ చేశానే, సముద్రం నుంచి పడేశానే, దాంట్లో మనీ ఉంది, దాంట్లో వజ్రం ఉందని తెలుసుకోలేకపోయాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. 50-60 వేస్ట్ చేశాను, అవన్నీ ఈ మట్టి ఉండలన్నీ నా దగ్గరనే ఉండుంటే నేను ఇప్పటి వరకు కోటీశ్వరుని అయితుంటిని అని అతను ఆలోచించుకుంటూ ఉంటాడు. సో చూడండి ఇక్కడ ఏంటి అనంటే, ఆ వజ్రాలు మట్టి ఉండలో దాగి ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి అంటే, పైన పైన చూసి మనం ఎప్పుడు అనుకోకూడదు. దేంట్లోనైనా తన ప్రతిభ ఉంటుంది, ఆ నిధి అనేది ఉంటుంది. మనకు కూడా మన ప్రతిభ, మన టాలెంట్ ఏంటో మనకు తెలియదు. ఇంకొకరిని అంచనా వేయడంలో కూడా మనం తక్కువగా అంచనా వేస్తాం ఇంకొకరిని. సో ఇక్కడ ఏంటి అనంటే, ముందే తెలిస్తే తను అవన్నీ అలా విసిరేసేవాడిని కాదు కదా అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు చూడండి ఏంటి అనంటే, మనలో కూడా, మన ఎదుటి వారిలో కూడా ఏదో ఒక ప్రతిభ, ఏదో ఒక నిధి అనేది ఉండి ఉంటుంది. దాన్ని గ్రహించి మనము ఎలా అయితే దాన్ని యూజ్ చేసుకుంటామో అప్పుడే మనము సక్సెస్ అనేది మన లైఫ్లో జరుగుతుంది. దాన్ని మనం గమనించగలగాలి. ప్రతిదీ వారిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని కనుక మనం గమనించగలిగితే మనం కూడా మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలం. సో ఇక్కడ ఆ వ్యక్తి చాలా ఫీల్ అయ్యాడు. మట్టిదే అని సింపుల్గా తీసి పారేశాను కదా, లోపల వజ్రాలు ఉంటాయని తెలుసుకోలేకపోయాను అని అనుకుంటాడు. మనం కూడా మనలో ఎంతో టాలెంట్ దాగి ఉంటుంది, దాన్ని ప్రదర్శించలేక సోమరిపోతుల్లాగా, లేజీ ఫెలోస్ లాగా మనం అలా పక్కన పెట్టేసి ఎందుకు రిస్క్ అనుకుంటా మనం ఏ పని చేయకుండా మన టాలెంట్ని మనం యూజ్ చేసుకోలేకుండా అలాగే ఉండిపోతాం. సో మనం కూడా మన టాలెంట్ని గ్రహించి ఏదైనా సాధించగలం అని అనుకుంటే ఖచ్చితంగా సాధించగలం. ఈ చిన్న స్టోరీ నేను పేపర్లో చదివాను. సో ఇదే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫైనల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.